హలో అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు నేను 1 కేజీ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీకి, బగారా రైస్కి చాలా బాగుంటుంది. ముందుగా 1 కేజీ చికెన్ కర్రీకి జీడిపప్పులు నానబెట్టుకున్నాను. 5 టొమాటోస్ ఇలా కట్ చేసి మిక్సీలో వేసుకున్నాను. ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్న జీడిపప్పు వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే ముందుగానే కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసేస్తున్నాను. దీన్ని మనము మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి మంచిగా పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చికెన్ని పసుపు కొంచెం ఉప్పేసి దాన్ని మంచిగా వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడి అయిన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నాను. మీకు ఎంత కావాలి, మీ కర్రీ కన్సిస్టెన్సీ బట్టి మీరు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఇంత వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యేంత వరకు కాసేపు మనం అలాగే ఉండాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 కేజీ చికెన్కి 4 పచ్చిమిర్చి, 4 ఉల్లిగడ్డలు సరిపోతుంది. పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు లైట్ పింక్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత చూడండి, ఉల్లిగడ్డలు ఎంత మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో 2 స్పూన్స్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు షాప్తోనైనా వాడుకోవచ్చు, నేనైతే ఇంట్లో తయారు చేసుకున్నదే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ యాడ్ చేసుకొని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎప్పటిదాకా మనం ఫ్రై చేసుకోవాలంటే పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ వరకు దాన్ని కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్, పసుపు, చికెన్ అంతా మంచిగా కలిపేటట్లు స్పూన్ తీసుకొని కలుపుకోవాలి.
కలిపిన తర్వాత ఈ విధంగా చికెన్లో ఉన్న నీరు బయటికి వచ్చి అది ఇంకేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ అయిన తర్వాత గరిటె తీసుకుని నేను మళ్ళీ ఈ విధంగా కలుపుకుంటున్నాను. కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక 1 మినిట్ ఉడికేంత వరకు మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చికెన్ ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, మనకి కావాల్సినంత కారం, అలాగే వీటితో పాటు ధనియాల పౌడర్ కూడా వేసుకుందాము. ఉప్పు, కారము, ధనియాల పొడి వేసిన తర్వాత గరిటె తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని ముక్కలకి ఉప్పు, కారము, పసుపు అంత మంచిగా కలిపే విధానంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తున్నాను. మంచిగా ఉప్పు, కారము, ధనియాల పొడి ముక్కలకి పట్టింది. ఈ స్టేజ్లోనే మనము ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అన్ని ముక్కలకి పట్టే విధంగా దీన్ని కలుపుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ మనము ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలాని అలాగే దాంతోపాటు చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను. చికెన్ మసాలా మరియు గరం మసాలా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మంచిగా ఉడికింది చికెను. ఇంత చిక్కగా మీకు కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే కొత్తిమీర యాడ్ చేసుకొని మీరు దించేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే ఈ స్టేజ్లోకి వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఇప్పుడు నాకు కొంచెం పలుచగా కావాలి కాబట్టి నేను ఈ స్టేజ్లో వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి, నేను 1 గ్లాస్ ఆఫ్ వాటరు నేను వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ 5 మినిట్స్ ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కగా కాకుండా పలచగా ఉండేటట్లు నేను చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా అన్నంలోకి కావాలనుకుంటే కొంచెం ఒక గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకుంటే ఈ విధంగా కర్రీ రెడీ అవుతుంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ స్టేజ్కి వచ్చినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉంది. అంత పలసగా కాకుండా అంత చిక్కగా కాకుండా మీడియంగా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నంలోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. Subscribe my channel.